నమస్తే అండి, నేను rajak. Nagarjuna Yadav చాలా దుర్మార్గంగా మాట్లాడుతున్నాడండి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని మాట్లాడిన మాటలు విన్న తర్వాత ఇలాంటి వ్యక్తుల్ని కనుక ఉపేక్షిస్తే కనుక రాబో రోజుల్లో ఇబ్బందులు కలగడం మాత్రం ఖాయం. ఒక పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధిగా ఉండి చంద్రబాబు గారి చావుని కోరుకున్నాడంటే అర్థం చేసుకోవచ్చు అతని వ్యక్తిత్వం ఏంటనేది. అలిపిరిలో చంద్రబాబు నాయుడు మిస్ అయ్యాడు, ఈసారి మిస్ అవడని చెప్పేసి ఏకంగా సాక్షి ఛానల్ డిబేట్లో మాట్లాడుతూ ఉంటే అక్కడ కూర్చున్నటువంటి యాంకర్ అది మాట్లాడొద్దని చెప్పిన నేపథ్యంలో ఆ పక్కన కూర్చున్నటువంటి ఇద్దరు విశ్లేషకులు ఎవరైతే ఉన్నారో నవ్వుతా చూస్తున్నటువంటి పరిస్థితి. ఎంత దుర్మార్గం ఇది. పగోడు కూడా చావాలని చెప్పేసి కోరుకోరు అనమాట ఎవరు కూడా. కానీ వీళ్ళ రాజకీయంగా ఎలా ఉందంటే పరిస్థితి, గత ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి రాజకీయాన్ని అప్పుడే వీళ్ళు మర్చిపోయినట్టున్నారు అనుకుంటా. బహుశా చంద్రబాబు నాయుడు అరెస్ట్ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ దగ్గర నుంచి, pawan kalyan గారిని ఆంధ్ర రాష్ట్రంలో రాని కూడా నిలువరించడం దగ్గర నుంచి మొదలు పెడితే కనుక వీళ్ళు చేసినటువంటి యాక్ట్ థర్టీ తీసుకొచ్చి వీళ్ళు చేసినటువంటి రాజకీయాలు అప్పుడే మర్చిపోయినాడు అనుకుంటా. ఎంత సిగ్గు లేకుండా ఇలా మాట్లాడతారు. ఒక రాష్ట్ర అధికార ప్రతినిధి అయిన ఒక పార్టీకి ఈ విధంగా లైఫ్ థ్రెట్స్ ఇస్తున్నాడంటే తప్పనిసరిగా ఇలాంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలి. నిజంగా మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకోవడం లేదో చూడాలి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తుల్ని కనుక ఉపేక్షిస్తే కనుక రాబో రోజుల్లో భయంకరమైన దెబ్బలు తగలడానికి అయితే అవకాశం ఉంటుంది. వాళ్ళ ప్రభుత్వం వచ్చిన నేపథ్యంలో గత ఐదు సంవత్సరాలు వీళ్ళు చేసినటువంటి రాజకీయాన్ని అప్పుడే టీడీపీ మర్చిపోయింది అనిపిస్తుంది నాకైతే ఒక సందర్భంలో. ఎందుకంటే ఇప్పుడు వరకు శ్రీరెడ్డి అరెస్ట్ కాల, ఇప్పటి వరకు పోసాని కృష్ణమురళిని ఏం చేయాల, ఇప్పటి వరకు బోరుగడ్డ అనిల్ని ఇప్పటివరకు ఏం టార్గెట్ చేయలేదు. ఎంత ఎంత చించుకొని మాట్లాడినారు. వీళ్ళే కాదు, pawan kalyan గారు తన భార్యతో ఉన్నాడో లేదో అని చెప్పేసి అడిగినటువంటి వైసీపీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఇన్ఛార్జీలు ఉన్నారు. వాళ్ళ గురించి ఇప్పటివరకు ఏం పట్టించుకోలేదు. ఇవన్నీ చూస్తుంటే ఒకంత ఆశ్చర్యం కలిగిస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ఇంకా చాలా జాలిగుండితో ఉన్నారని చెప్పేసి. కానీ ఈ రోజున Nagarjuna Yadav లాంటి వ్యక్తులు వాళ్ళ టీవీ ఛానల్లో కూర్చొని ఆ విధంగా మాట్లాడుతూ ఉంటే ఏంది, అలిపిరిలో తప్పించుకున్నాడు చంద్రబాబు, ఈసారి చావు నుంచి తప్పించుకున్నాడంట. ఎంత దుర్మార్గమో చూడండి, ఎంత ఒళ్ళు బలుపో, ఎంత కండ కావరమో చూడండి. ఒక విధానం అంటూ లేదా? ఇదే మాటలు జగన్మోహన్ రెడ్డి గారు అన్న నేను ఇదే విధంగా ఖండిస్తానండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా మాత్రమే ప్రత్యర్థి, అంతేగాని అతను పాడైపోవాలి, అతను చనిపోవాలి, అది ఇంకేదో అయిపోవాలి, ఇంకేదో అయిపోవాలా, ఇలాంటి దిక్కుమాలిన కోరికలు, తీట కోరికలు అయితే మనకు ఉండవు. కానీ ఒక రాష్ట్రానికి ఒక పార్టీకి సంబంధించిన ప్రతినిధిగా ఉండి ఇలాంటి దుర్మార్గమైన మాటలు మాట్లాడుతున్నారంటే ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఇలాంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవట్లేదంటే ఈ నోటి దూల కారణంగానే కదా పదకొండు సీట్లు వచ్చినా ఇంకా సిగ్గు తెచ్చుకోకపోతే రాబో రోజుల్లో ఇంకా భయంకరమైన ఎదురు దెబ్బలు తగలడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. ఒకటైతే చెప్తా, వైసీపీ నాయకుల్లో చాలామంది మాట తీరులో ఇంకా పద్ధతి రాలా.
వాళ్ళు ఓడిపోయినా సరే ఇంకా వాళ్ళు అధికారంలో ఉందని చెప్పేసి అనుకుంటున్నారు. అసలు విషయం ఇంకా బొమ్మ స్టార్ట్ కాలా, స్టార్ట్ చేస్తే కనుక వీళ్ళు స్ట్రైట్ లైన్లో రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. నారా లోకేష్ గారు రెడ్ బుక్ ఏదైతే ఉందో అది ఎప్పుడు బయటికి తీస్తాడో అప్పుడు మాత్రమే వీళ్ళకంతా కూడా సాఫ్ అవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎంత దుర్మార్గమైన భాష అండి. చంద్రబాబు నాయుడు గారు పోవాలని చెప్పేసి కోరుకుంటాడా? ఇదొక పద్ధత, ఇది ఒక విధానమా? ఒక రాష్ట్ర పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి సామాన్యుడో సామాన్య కార్యకర్త ఒక మాట మాట్లాడితేనే ఈ రోజున పట్టుకొని కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి. అలాంటిది ఒక పార్టీకి అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి ఇంత దుర్భ ఇంత దుర్మార్గమైన మాట మాట్లాడితే తప్పనిసరిగా ఖండించాలా. ముఖ్యంగా చెప్తున్నా, ఇలాంటి వాళ్ళ నోటికి కనుక తాళాలు వెయ్యకపోతే రాబో రోజుల్లో భవిష్యత్తులో వీళ్ళు పెట్టరేగిపోయి రెచ్చిపోయి దుర్మార్గంగా తయారయ్యి వీళ్ళ నోటికి అడ్డు అదుపు లేకుండా హద్దు మీరి మాట్లాడడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. మరి దీని మీద ఎలాంటి చర్యలు టీడీపీ తీసుకుందో చూడాలి. నేనైతే ఆ వీడియో చూసిన తర్వాత నాకు ఒక ఇంత బాధ అయితే వేసింది. నేను చంద్రబాబు ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా ఎప్పుడు తప్పుగా ఆలోచిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఉండాలా, ఆ స్థాయికి వచ్చినారంటే చాలా కష్టపడినటువంటి వ్యక్తులు వాళ్ళు, రాజకీయాల్లో ఆ స్థాయికి ఎదిగినారు. తప్పు అప్పు చేసి పక్కన పెట్టండి, బట్ ఒక మనిషి ఎలిమినేట్ అయిపోవాలి. ఎంత సబబు నీకు? నువ్వు మళ్ళీ చదువుకొని పిహెచ్డి పగలు తీసారని చెప్పుకుంటావు, మరి ఎందుకో తెలియదు.